ఓదెల వైస్ ఎంపీపీగా జిల్లా తిరుపతి యాదవ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గతంలో వైస్ ఎంపీపీగా ఉన్న పల్లె కుమార్ గత సంవత్సరం మృతి చెందగా ఖాళీగా ఉన్న వైస్ ఎంపీపీ పదవికి జిల్లా ఎన్నికల అధికారి తిరుపతిరావు ఎన్నికలు నిర్వహించారు. సుమారు పదకొండు మంది ఎంపీటీసీలకు గాను ఏడుగురు ఎంపీటీసీలు హాజరై జిల్లా తిరుపతి యాదవ్ను వైస్ ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా తిరుపతి యాదవ్ మాట్లాడుతూ తమ ఎన్నికకు సహకరించిన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఎంపీటీసీలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మా యొక్క ఎంపీపీ గారికి, మా యొక్క ఎంపీటీసీలందరికీ, మా యొక్క టీఆర్ఎస్ ఎంపీటీసీలకు మేమందరం ఏకతాటిగా ఐకమత్యంగా ఐకమత్యంతో తీసుకొని ఏకతాటిగా ఉండి నన్ను వైస్ ఎంపీగా ఎన్నుకున్నందుకు వారి మా ఎంపీటీసీలకు, ఎంపీపీ గారికి కృతజ్ఞతలు కోరుతున్నాను. ఎందుకు గతకాలంగా వైస్ ఎంపీ ఎన్నుకున్నందుకు, ఆయన గతకాలంగా పోయినందుకు కాలయాపన జరిగింది. మళ్ళీ అదే స్థాయిలో మేమందరం ఏకంగా ఉండి వైస్ ఎంపీ ఎన్నుకోవడం సంతో చాలా సంతోషకరం. ఇక నుంచి ఈ నా కొంతకాలంగా అయినా కానీ మా ఎంపీపీ గారితో ఉండి అన్ని చొరవ తీసుకొని పనిచేయడం ముందు వస్తాను.
ఓదెల మండల పరిషత్లో ఎంపీటీసీ పల్లె కుమారు ఎన్నికైన తర్వాత చనిపోవడం జరిగింది. ఆ ప్లేస్లో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నుండి జీలం తిరుపతిని అంటే నేను నేను ప్రతిపాదించినాను. అలాగే నోముల పద్మావతి బలపరుస్తూ మా టీఆర్ఎస్ ఎంపీటీసీలందరం కలిసి జీలం తిరుపతిని వైస్ ఎంపీపీగా ఎన్నుకోవడం జరిగింది. అందుకు మా ఎంపీటీసీలకు అలాగే జెడ్పీటీసీ మా టీఆర్ఎస్ పార్టీ సభ్యులందరికీ కూడా, అలాగే మా మా మాజీ ఎమ్మెల్యే గారి దాసరి మనోహర్ రెడ్డి సార్కు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే జీలం తిరుపతన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.